ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ మాట నాకు ఇచ్చినందుకు నేను ఎంతో నిజంగా యోగ్యత లేదు, ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్న దేవుడికి నేమిచ్చి కూడా రుణం తీర్చలేను. అంత అనుభవం ఉన్న వారం కాదు, వాక్యపు లోతు తెలిసిన వారం కాదు. కానీ ఇంత చిన్న సంఘం అయినప్పటికీ మనకిచ్చిన ఈ ధన్యత ఎంతో గొప్పదని నమ్ముచున్నా. ఎందుకంటే ఎన్ని పెద్ద సంఘాలున్నా వారికి ఒక్క అవకాశం కూడా రాదు. మనం నిజంగా ధన్యులము. ఆయన మాట పలికే కృప మన మనకుందని నమ్ముచున్నాను. నాకు ఇచ్చిన మాట మూడో మాట, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడిలో దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇప్పుడు ఒకటి గమనిద్దాం. దేవుడు మరి ఎంతో ఆమె కన్యకగా గర్భంలో ఆయన జన్మించి ఉన్నాడు. పరిశుద్ధురాలుగా తనని ఎంచుకొని ఒక కన్యక గర్భంలో జన్మించిన దేవుడు గొప్పవాడు నిజంగా. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, యేసు తర్వాత మరియ తల్లికి వివాహమైంది. యోసేపు గారితో సంతానము ఆయనకుంది. అయినను దేవుడు ఎందుకు ఇక్కడ యోహానుని చూసి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అప్పచెప్పుచున్నాడంటే, అది ఆయనకు శిలువ మరణం వేసినప్పుడు యూదు యూదుల ప్రకారము అది బందిపోటు దొంగలకు, ఎంతో నేరస్తులకి అలాంటి సిలువలు వేస్తారు. అలా సిలువ వేసి నేరము మోపబడిన వారితో ఎవరు వచ్చినను వారికి శిక్ష విధిస్తారు. కనుక తన కుటుంబ సభ్యులందరూ తనను విడిచి వెళ్ళారు. అక్కడ తనకున్న సహోదరులు ఉన్నారు, సహోదరి మనులు ఉన్నారు, అందరూ కూడా ఆయనని విడిచి వెళ్ళినప్పుడు దేవుడు శరీరావతారిగా వచ్చి ఉన్నాడు కనుక భూమి మీద ఎన్నో కార్యాలు చేస్తాడని మరియకు కూడా తెలుసు. ఆమె ఆయన దేవుడని, ఆయన పరిశుద్ధంగా నాలో జన్మించాడని తెలిసి కూడా ఆమె చిన్న మాట మీకు ఒకటి నేను చూపిస్తా. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో వారిని దీవించి, ఇదిగో అనేక హృదయ ఆలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాహాస్పదమైన గురుతుగా ఆయన నియమించబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. సిమియోను అని ఒక ప్రవక్త ఉండెను. ఆయన ప్రవచించుచుండగా మందిరంలోనికి మరియమ్మ వెళ్ళినప్పుడు ఇది వాగ్దానం కనుక ముందే నెరవేర్పు కనుక ముందు చెప్తున్నాడు ఆయన ఆ మరియమ్మతోటి, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకెళ్ళును. అంటే హృదయంలోకి ఖడ్గం దూసుకెళ్ళటంటే ఒక కుమారుని తల్లి ముందే శిక్షించడం, ఒక కుమారుని తల్లి ముందే హింసించడం అంటే అది నిజంగా ఘోరమే కదా. అలాంటి ఖడ్గం దూసుకెళ్తదని ఒక ప్రవక్త ముందు ఆమెతో ప్రవహించి ప్రవచించి ఉన్నాడు. ఇంకో వచనం కూడా చూద్దాము. యోహాను సువార్త ఏడు. యూదులు ఆయనను చంప వెతికి వెతికినందున యేసు యూదులలో సంచరించునొల్లక గలిలయలోనే సంచరించుచుండెను. యూదుల పర్ణశాల పండుగ సమీపించును కనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న ఈ క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదులకు యూద యూదులకు వెళ్ళుము, బహిరంగంగా అంగీకరింపబడిన గౌరవడైనని వానికి రహస్యముగా జరిగింపబడును. ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనబరుచుకోమని చెప్పిరి. అప్పుడు అక్కడ దేవుని అంటే దేవుడితో తన సహోదరులు మరియమ్మ గారికి ఉన్న కుమారులు వచ్చి వారిని చంపాలనుచున్నారు యూదులని వారికి తెలుసు. తెలిసి కూడా వాళ్ళు దేవుడు ఎక్కడ యూదాలో సంచరించు గలిలయలో దేవుడు దేవుడు వాక్యముల గురించి దేవుడు రాజ్యం గురించి చెప్తున్నప్పుడు వారు వచ్చి నువ్వు ఇక్కడ కాదు ప్రవేశించేది, యూదులోకి వెళ్ళి వాళ్ళు చంపుతారని వారికి తెలిసినా కూడా నువ్వు వెళ్ళి అక్కడ చెప్పు బోధ అని దేవుడిని అడుగుచున్నారు. అంటే వారు నిజంగా తండ్రి చేయి వారికి తెలియదు ఈయన దేవుడి కుమారుడని తెలిసి కూడా తప్పు చేస్తున్న వారిగా, తెలిసి కూడా నీకు మరణం ఉందని తెలిసి కూడా నువ్వు గలి గలిలయలో కాదు యూదుల దగ్గరికి వెళ్ళి నీ వాక్యము చెప్పమని చెప్తున్నారు. ఇంకా వచనం కూడా చూద్దాము. మత్తయి సువార్త పదమూడు యాభై ఐదు.
ఇతడు ఇతడు వడ్లగాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడికి సొంత అంటే తండ్రి కాకపోయినా తల్లి కుమారులైన సహోదరులు ఉన్నారు. వారు అంటున్నారు ఈయన చేసే ఉపమానము, ఈయన చేసే పరిచర్య చూస్తూ ఈయన వడ్లవాని కుమారుడే కదా, ఈయనకు సహోదరులు ఉన్నారు, సహోదరి మనులు ఉన్నారు, వీరందరికీ లేని జ్ఞానం ఇక్కడికి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చిందని వారు వారిలో వారు ప్రశ్నించుకుంటున్నారు. అంటే ఆయన యోహానుకు అప్పచెప్తున్నప్పుడు ఈ సహోదరులుగా ఉన్నవారు ఉన్నారు కనుక ఆయన ఎందుకు వీరిని అడుగుచున్నారంటే యోహాను మాత్రమే నమ్మకస్తుడు కనుక, యోహాను ఆయనతో ఉన్న పన్నెండు మంది శిష్యులు కూడా ఆయనను వదిలి సిలువ వేసే సమయంలో ప్రతి ఒక్కరు, పేతురు కూడా దేవా నీ కొరకు నా ప్రాణం పెడతానని చెప్పిన పేతురు ఆయనను ఎప్పుడైతే సిలువకు అప్పగించారో అప్పుడు ఆయన దాచుకొని నాకు ఆ యేసు ఎవరో తెలియదన్న తెలియదన్నట్టుగా మాట్లాడతాడు. అప్పుడు నిజంగా యోహాను మాత్రమే. అక్కడ సిలువ ఎదుట ఎవరెవరు ఉన్నారంటే మరియయు, యోహానుయు, సీమ కొలాపు తల్లి అయిన మరియయు, ఇంకొక సలోమియా అని ఒక నలుగురు మాత్రమే సిలువ యొద్ద నిలుచొని ఉండుట చూశారు. అప్పుడు యోహానుకి ఎందుకు అప్ప చెప్పాడంటే, ఇది నేను శరీరకంగా పరిశుద్ధుడనై ఉన్నాను, దేవుడి రాజ్యం నా చిత్తం నేను నెరవేర్చుకొని మళ్ళీ తిరిగి పరలోకం వెళ్తున్నాను. ఈ భూమి మీద మనుషుడిగా నేను తన తల్లి ఎంతో యాతన పడి ఒక కన్యక గర్భం పొందిందంటే ఎన్నో అవమానాలు పొందుకొని ఉంటది. అన్ని అవమానాలు పొందుకొని నా కోసం ఒక కన్యక గర్భవతి అయింది కనుక ఆమె పొందిన అవమానాలు, ఆమె పొందిన నిందలన్నీ రెట్టింపు ఘనత ఇవ్వాలి కనుక ఆయన నిజంగా, ఎందుకంటే తన సహోదరులు అంటున్నారు, నీ నీవు ఇక్కడ కాదు ఉపచారం చేయటం గలిలయ యూదుల మధ్యకి వెళ్ళి చేయమని. ఆయన చంపుతాడని తెలిసి కూడా అక్కడికి వెళ్ళి చేయమంటున్నారంటే, నేను వెళ్ళిపోయినాక నా సహోదరులు నా తల్లిని చేర్చుకుంటారో లేదో, అలాంటప్పుడు నేను అట్టి ప్రేమ లేని వారికి కాకుండా నేను నాకు నమ్మకస్తుడైన యోహానుకు మాత్రమే ఇది చే ఎందుకంటే యోహాను హృదయానుసారుడు. దేవుడు నిజంగా ఆయన ప్రభు బల్ల విరిచేటప్పుడు కూడా తనలో పన్నెండు మంది శిష్యులలో యూదా అప్పగిస్తాడని తెలిసి కూడా క్షమించిన దేవుడు అంతమందిని క్షమించి కూడా అంతమంది కూడా తన నుంచి వదిలి వెళుచున్న దేవుడు ఒక మాట అంటున్నాడు, ఇంతమంది నన్ను ఎరిగి కూడా నేనెవరో తెలియనట్టు ఉన్నారు అని కూడా ఆయనను వారిని క్షమించాడు. ఒక చిన్న ప్రార్థన ద్వారా ఒక దొంగను రక్షింపజేశాడు. నిజంగా మనం ఎంత అనుకుంటాం, మన ప్రార్థన విస్తారంగా ఉండాలి, విలువైన మాటలు రావాలనుకుంటాం, కానీ చిన్న ప్రార్థన చాలండి దొంగ మనసును మార్చి పరలోకానికి చేర్చినట్టు. అలాగే యోహాను నిజంగా నమ్మకస్తుడు కనుక ఆ తల్లి భూమి మీద శరీరధారిగా వచ్చి మన కొరకు ఆయన కొరకు ఎన్నో నిందలు మోసింది కనుక ఆ తల్లిని వదిలి వెళ్ళటం ఇష్టం లేదు కనుక ఒక కుమారుడిగా ఈ భూమి మీద ఒక కుమారుడిగా ఆ తల్లికి చేయవలసిన న్యాయం తను చేయాలని ఒక బాధ్యత కలిగిన కుమారుడిగా యోహానుకు అప్పగి అప్పగింపడం జరిగింది. అక్కడ యోహాను నిజంగా ఆయనను వదిలి వెళ్ళలేదు. అందుకే యోహానుకు ఎవరికి ఇయ్యని ప్రత్యేకత ఏంటంటే ప్రకటన గ్రంథం రాసే ప్రత్యేకత ఆయనకి ఇచ్చి ఉన్నాడు. ఆయనకు పరలోక దర్శనంలో గురించి ముందే తెలియజేసి ఉన్నాడు. యోహానుకి అంత ధన్యత ఉంది. మనమైతే నిజంగా మన తల్లిదండ్రులని ప్రేమించే వారిగా ఉండాలి. ఈ లోకం దేవుడు చెప్పేది ఏంటంటే క్షమాపణ, రక్షణ, ప్రేమ, బాధ్యత, విజయం కలిగి ఆయన చేసిన భూమి మీద ప్రతి ఒక్క కార్యం చేసి ఉన్నాడు. ఆయన ఆయన చేసిన కార్యములన్నీ మన కోసమే, మనం మన కోసం, మన పాపముల నిమిత్తం ఆయన సిలువ ఎక్కి ఉన్నాడు, మన కోసం మరణించి ఉన్నాడు. మనమైతే ఒక పది నిమిషాలు ఒక మాట ఎవరైనా అంటేనే తట్టుకోలేము, తీసుకోలేము. అలాంటిది దేవుణ్ణి ఎన్నో మాటలు అన్నను, ఎంతో మంది గాయపరిచినను. ఆయన ప్రార్థిస్తుంటే గెత్సెమనే తోటలో ఆయన చెమటంటే రక్తపు బిందువులుగా వచ్చిందంట. ఆయన ప్రార్థన ఎంత వేదనతో ప్రార్థన చేస్తున్నాడంట. దేవదూత ఆయన ఆయనలో ఆయన ఆతృత పడి ఆయన ఆతృత పడి ప్రార్థన.
చేస్తున్నంట. అంటే మరణముకు నేను అప్ప చెప్తున్నానని ఆయనకి తెలుసు, మరణం ఉందని తెలుసు, నేను ఇది ఇది వాగ్దానపు అని తెలుసు. తెలిసినా కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మనలో ప్రార్థించే వారిగా అందరం ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రార్థనతో ప్రతిదీ సాధించగలుగుతాం. దేవుడు చేసిన కార్యములు ఎన్నో ఉన్నాయి. ప్రార్థన లేనిది మనమైతే ముందుకెళ్ళలేము. వాక్యం అన్నది నిజంగా మరుగై లేదు. ఆయన వాక్యమై ఉన్న దేవుడు. వాక్యంలో మనం వెళితే వాక్యపు లోతును తెలుసుకున్న వారిమైతే నిజంగా అసూయ, కుళ్ళు, కుతంత్రములు ఏవి మన యందు ఉండవని నేను నమ్ముచున్నా. నిజంగా నాకైతే యోగ్యత లేదు ప్రభువా, నేను నమ్ముచా. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం అంత గొప్పది, ఆయన చేసిన కృప అంత గొప్పది. మన తల్లిదండ్రులు మనం ఒక చిన్న తప్పు చేస్తేనే వీడిట్లా హింసిస్తున్నాడే, వీడిట్లా బాధపడుచు చెప్పిన మాట వినట్లేదే అని మనం అనుకుంటాం. కానీ దేవుడు అలా కాదు. మనం ఎన్ని చేసినా కూడా మన కోసం ప్రాణం పెట్టి, మన కోసం ఆయన రక్తాన్ని చిందించి, మన కోసం ఎన్నో ఎన్నో అవమానాలు పొంది ఉమ్మి వేసి ఆయనని పిడిగుద్దులు గుద్దుచూ ఉన్నా కానీ ఒక్క మాట అయినను మీరు మీరు నన్ను వదిలి వెళ్ళారు అని ఒక్క మాట అయినను అన వెలకకుండా వారిని క్షమించమని అడుగుచున్నాడు, వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన తల్లి బాధ్యత తను నమ్ముకున్న వాడికి అప్పచెప్పి ఉన్నాడు. నిజంగా ఇంత మంచి ప్రేమ, ఇంత మంచి ఘనత, ఇంత మంచి గొప్పతనం ఎవరి దగ్గర నుంచి మనం నేర్చుకోగలము? కేవలం దేవుడి దగ్గర నుంచి మాత్రమే. ఈ భూమి మీద ఉన్నది ఏది శ్రేష్టమైనది కాదు దేవుడు తప్పితే. మన బంగారం కోసము, ఆస్తుల కోసము కాదు, నిజమైన దేవుడి కోసం వెతకాలి, నిజమైన ప్రేమ కోసం వెతకాలి, నిజమైన వాక్యపు లోతును తెలుసుకొని ఆయా వధువు సింగ సంఘముగా మనం సిద్ధపడి ఉండాలనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా మనకైతే మన మందిరం లేకపోయినా నేను ఒకటి అనుకుంటా, మనం ఒక ఆదివారం వస్తే బైబిల్ తీస్తాం, మళ్ళీ ఆదివారం దాకా బైబిల్ తీయం, చదవం. ఒక్కొక్కసారి మన కోసం శనివారం మంగళవారం ప్రార్థన జరిగినప్పుడు అలా నాకు అనిపిస్తుంది, నిజమే ఈ ప్రార్థన వల్లనైనా మేము బలపడుతున్నామేమో, ఈ వాక్యపు లోతు మాకు తెలుస్తుందేమో, నా దీన సేవకుడు నిజంగా ఆయన ఏర్పాటు చేసిన దినము నిజంగా గొప్పది కదా, ఈ వాక్యం లోతుకు మేము వెళ్ళాలంటే వాక్యం మేము చదవాలి కదా అని మనసులో ఒక్కొక్కసారి ప్రశ్న వస్తూ ఉంటది. ఎందుకు మేము ఏదో వస్తున్నాము, ఆచరిస్తున్నాము, వెళ్తున్నట్టుగానే ఆచారపు ప్రార్థనగానే ఆచారపు మనుషులుగానే మనం ఉంటున్నాం, కానీ మనలో మారు మనసు లేదే. మారు మనసు లేనిది మనం ఎంత చేసినా వ్యర్థమని తెలుసుకొని దేవుళ్ళలోకి రావాలని, ముఖ్యంగా దేవుడు చేసింది ఏంటి, తన తల్లిని యోహానుకు అప్పచెప్పి తన తల్లి గురించి భూమి మీద చెప్తున్నాడు, అమ్మని జాగ్రత్తగా చూసుకోమని. ఇక నుంచి అప్పుడు ఆ మాట చెప్పగానే యోహాను వెంటనే తన తల్లిని ఇంట చేర్చుకున్నాడని ఉన్నది. అంటే ఎంత మంచి విశ్వాసి, ఎంత మంచి గొప్ప సేవకుడు ఆయన. నిజంగా యోహాను గారి తల్లిని, ఒక తల్లిని వేరే ఒక తల్లిని మనం చేర్చుకోగలుగుతామా? మన తల్లిని మనం చూసుకోవడానికే కష్టం. అక్కడ యోహాను గారు కూడా వెంటనే యేసు చెప్పిన వెంబడే తన ఇంట చేర్చుకున్నాడని ఉంది. ఆయన ఎంత గొప్ప దీన మనసు కలిగి ఉన్నవాడు కనుకనే ఆయనని ముందుగా పరలోక రాజ్యం గురించిన మర్మంలో యోహానుకు మాత్రమే తెలిసి ఉన్నాయి.
దేవుడు కూడా ఈ భూమి మీద తను జన్మించాడు కనుక, మనిషి శరీరధారిగా వచ్చి ఉన్నాడు కనుక, తను పొందిన యాతనలు, ఆమె పొందిన అవమానాలను, ఆమె మన ఆయన కోసం చేసిన త్యాగాలను అన్నీ గుర్తు చేసుకొని, ఒక కుమారుడు ఒక తల్లి పట్ల ఎలా బాధ్యతగా ఉండాలి, కుమారుడు తల్లిదండ్రుల పట్ల ఎలా సన్మానించుకోవాలని ఆయన నిజంగా మనుషులకు మన కోసం చెప్పిన మాట ఈ మూడో మాట. మనలో మారు మనసు రావాలని, మనం మారాలని, మనకంటూ ఒక బాధ్యత ఉందని తెలియజెప్పే మాట ఈ మూడో మాట. ఈ చిన్న ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం.